హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిల్ మేకర్ కర్రీ చేద్దామని మిల్ మేకర్ నానబెట్టుకోవడానికి నీళ్ళైతే వేడి చేసుకుంటున్నానండి. ఇవి నానబెట్టుకోవడానికి ఇలా మరుగుతున్న నీళ్ళనైతే మనం తీసుకున్న మిల్ మేకర్స్లోకి అయితే వేసేసుకుందాం. ఈ మిల్ మేకర్స్ వచ్చి వంద గ్రాములు తీసుకున్నానండి నేను. ఈ వంద గ్రాములకి సరిపడా మసాలానైతే ప్రిపేర్ చేసుకుందాం. మిల్ మేకర్స్ అయితే నానబెట్టుకున్నాం కదండి, పది నిమిషాల తర్వాత దీనిలో వాటర్ అంతా తీసేసి వేరే గిన్నెలోకి అయితే తీసుకుందాం. నీళ్ళల్లో నుంచి తీసిన మిల్ మేకర్స్ని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటేనే ఈ మిల్ మేకర్ కర్రీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వాటర్ పీల్చుకొని ఉంటాయి కదండి, కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ వాటర్ అంతా ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు వాటర్ కంటెంట్ లేకుండా ఇవి పొడి పొడిలాడుతూ మనం కర్రీ చేసినా కానీ మంచిగా ఉంటాయండి. ఇవి కొద్దిసేపు ఇలా ఫ్రై చేసి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. తీసుకున్న తర్వాత అదే గిన్నెలోకి ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు అనేది మనం మసాలా కోసం వాడతాం, మిక్సీ పట్టుకోవడానికి. ఉల్లిపాయలు అనేది కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న మిల్ మేకర్స్లోకి ఒక టీ స్పూన్ కారం, ఇది మసాలా కలిపి పెట్టుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక అర స్పూన్ గరం మసాలా వేసి ఒక వంద గ్రాముల దాకా పెరుగైతే వేసుకున్నానండి. కారం, సాల్టు, గరం మసాలా, పెరుగు వేసి మనం తీసుకున్న మిల్ మేకర్స్లో మంచిగా కలిసే వరకు కలుపుకొని ఇది ఒక పది నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఈ పది నిమిషాల్లో ఈ మిల్ మేకర్స్కి ఈ మసాలాలు అనేవి మంచిగా పడతాయండి. దీని గ్రేవీ కోసం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ గిన్నెలోకి ఒక ఇంచి దాల్చిన చెక్క, నాలుగు లవంగం మొగ్గలు, ఒక స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఈ గసగసాలు వేయటం వల్ల ఈ కూర అనేది ఇంకా రుచిగా ఉంటుందండి. గసగసాలు వేసుకున్న తర్వాత రెండించులంతా అల్లం ముక్క తీసుకున్నాను. దీనిలోనే ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ముందు ఇది ఒకసారి మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి లోపల చల్లారిపోయి ఉంటాయి. అవి కూడా వేసుకొని దీనిలోకి మీడియం సైజ్ టమాటాలు రెండు రెండు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగైతే ఈ మసాలాలన్నీ పట్టుకుందామండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే మనకి వేడైంది. మనం రెడీ చేసుకున్నాం కదండి మా మసాలా పేస్టు, దీనిలోకి అయితే వేసేసుకుందాం. మనం వేసుకున్న ఈ మసాలా పేస్ట్ అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. మనం వేసుకున్న మసాలా అయితే ఫ్రై అయిందండి. ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. మిల్ మేకర్స్లో అయితే నేను ఒక్కొక్క స్పూన్ వేసే కలిపానండి. ఈ గ్రేవీకి సరిపడా కూడా ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి ఒక అర స్పూను. మసాలాల్లో మంచిగా కలుపుకుందామండి. కలుపుకొని మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మిల్ మేకర్స్ మసాలాలు కలిపి, ఇవైతే వేసేసుకుందాం దీనిలోకి. ఈ మిల్ మేకర్స్ కర్రీ ఇలా చేసుకుంటే చపాతీ, రోటీ, రైసు, బిర్యానీలోకైనా తీసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది కొద్దిసేపు మగ్గించుకుందామండి. మిల్ మేకర్స్ కూడా వేసుకొని కొద్దిసేపు ఇలా మగ్గించుకున్న తర్వాత ఈ మసాలాలు కలుపుకున్న గిన్నెలోనే కొద్దిగా వాటర్ వేసి, ఇది గ్రేవీ అనేది మనకి ఎలా కావాలో అన్ని నీళ్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వండుకుంటే మనకి సేమ్ నాన్ వెజ్ కర్రీ చేసుకుని తిన్న ఫీలింగే ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. గ్రేవీ అనేది మనకి చిక్కగా కావాలో పలచగా కావాలో ఇలా ఉడికేటప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఎలా అయితే కావాలనుకుంటామో అలా ఉడికించి తీసుకుంటే సరిపోతుంది. నేనైతే కొద్దిగా చిక్కగానే తీసుకున్నానండి. మన ఇష్టాన్ని బట్టి ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి చేసి చూడండి. మటన్ కర్రీ కూడా ఈ కర్రీ ముందు సరిపోదు. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ వేసి తీసుకుంటే మన yummy yummy meal maker curry అయితే రెడీ అయిపోయింది. మిల్ మేకర్ గ్రేవీ కర్రీ. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.